కడుక్కున్నా ఒకటే, కడుక్కోకపోయినా ఒకటే కదా తల్లి.
మా.
ఏమిరా?
ఓరాయమ్మ.
మీ అత్తరా? మీ నాయన చెల్లెలి.
నీ అమ్మ.
ఏమి?
అత్తగారు అమ్మ.
ఏయ్! అత్త పెళ్లి కూతురు అడుగు చూడు.
ఆ పాప నాకు వద్దు.
ఏమైంది? ఏయ్! ఫేమస్గా.
ఆ పాప నాకు వద్దుమా.
ఏమిరా, బాగుంది నాకు అంది.
వదినా.
వదిన గారు.
ఈడెవడు వదినా?
వదినే, ఏందమ్మా అట్లంటావు? ఈడాడమ్మా నీ అల్లుడు, ఏడవాడు ఎంగల్ రెడ్డి.
నేనే, నేనే.
ఈడా?
అవునా?
ఇదే మా ఇంట్లో పుట్టినట్లు లేడే.
ఇంకెవరు పుట్టినా వదినా? ఏం వదిన, ఇంత న్యాయం మాటలు మాట్లాడుతున్నావు?
నేనే, నేనే.
మొత్తం నా పొద్దు. చూడు, ఇప్పుడు నా మీద అవమానాల పాలు చేస్తున్నావు నువ్వు. గాడిద నా కొడక, ఏడ పుట్టాడు నువ్వు?
అది నీకే తెలిసిందల్లా.
కూర్చోండి, నోరు మూసుకొని.
ఈ తిక్కలోనికి నా చిన్నాడు ఎట్లా తల్లి ఇచ్చేది?
అయ్యా, ఏమమ్మా, నా కొడుకు ఏమైందమ్మా? చూడు, బంగారు కొడుకు.
మా అమ్మ.
చూడు.
మా అమ్మ. మా అమ్మ.
లే, గజ్జేమన్నా వేసిందేమరా నీకు?
ఆ, చూడు.
లే, గిక్కొద్దు.
ఆ పాప నాకు వద్దు.
ఇంకెవరు కాదు?
ఆ పాప ఇట్లంటుంది, ఇట్లంటుంది.
చూస్తున్నా చూడు ఎవరైనా.
లే.
ఏయ్, ఫేమస్గా. ఎవరు పిలుస్తున్నారు?
వానికి వయసుకు వచ్చినాడు, ఆగలేకుండా ఉన్నాడు వాడు.
మాట్లాడు అత్త.
మామా.
ఏమిరా?
కాదమ్మా.
ఏమి?
ఆ పాప వద్దు నాకు.
ఇంకెవరు కావాలా?
నేను ఒకరిని ప్రేమించిన.
ఎవరిరా? నాకు తెలియకుండా మీ నాయనతో చెప్పినావా లేదా?
నువ్వు అందుకు నీ అమ్మ. గుద్దుతా నీ అమ్మ.
గుర్తు యాడున్నానని చెప్పు, పక్కన చెప్పు, ఎవరిని ప్రేమించినావు?
ముందర గుద్దు, ముందర గుద్దు, ముందర.
ఎవరిని ప్రేమించినావురా?
భాస్కర, పక్కకు రా, పక్కకు రా భాస్కర.
కొడతా నీ అమ్మ.
ఎవరిని ప్రేమించినావు?
కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
అట్లా కాదు. డాడీకి చెప్పలే.
ఏమి?
నీతో చెప్తాను.
ఎవరిని ప్రేమించినావురా?
మన ఊర్లోనే.
ఎవరు మన ఇంట్లో?
మన ఊర్లోనే.
మన ఊర్లో ఎవర్రా?
ఏమ్మా, నువ్వు అప్ప చెప్పకదా.
చెప్పండి.
మన ఇంట్లోనే.
ఎవరిని? పని మనిషిని ప్రేమించినావా?
నువ్వు కాదా?
ఆ?
నువ్వు అప్పకి చెప్తాడా?
యా చెప్పండి.
నా శక్తిగా.
ఏ చచ్చిగంటే?
నా మీద ఒట్టు.
నీ మీద ఒట్టు.
మీ అమ్మ మీద ఒట్టు.
మా అమ్మ.
మీ అమ్మ మీద.
కామా.
బా, ఏం ముద్దుగా పుట్టినారు ఇద్దరు.
మన ఇంట్లోనే పుట్టినా.
మన ఇంట్లో ఎవర్రా? ఎల్లక్క కూతుర్నా?
కాదు.
మన రంగస్వామి బిడ్డనా?
కాదు.
ఆ?
మీ అమ్మ పర్సనాలిటీ ఏంది, నీ పర్సనాలిటీ ఏందిరా?
అప్పకి చెప్పకూడదా?
యా చెప్పండి, చెప్పు.
నువ్వు చెప్తే నా మీద ఒట్టు.
యా చెప్పండిరా.
<laughs>
ఏయ్! నా కొడకా, నన్ను. నా కొడకా. ఏయ్! మీరు తప్పుగా అనుకోద్దండి అమ్మా, తల్లి ప్రేమ, తల్లి సాటుకు బిడ్డ.
అంతే.
ఆ.
అంతే.
కూర్చో. గాడిద నా కొడుక, సిగ్గు లజ్జ మాన మర్యాద ఏమన్నా కూర్చో కింద.
అబ్బా ఓనమ్మా, నీ అమ్మ అన్ని పనులు నీ అమ్మ నీ అమ్మ కుట్టి పెట్టేసినావు నీ అమ్మ.
నీ నీకేస్తాను కుర్చీలు. పాపమని అనుకుంటే నిన్నుకేస్తానా, నిన్నుకేస్తానా కుర్చీ? కూర్చో. నా తాడు సైలెంట్ కూర్చుని కూర్చో
పెళ్లి కన్నా మట్టంగా కూర్చోరా లే.
కూర్చో.
ఏం పుట్టు పుట్టినాడు ఈడు?
వీడు పుట్టి మీద నా రొట్టి కాల్చునా అని
కరెంటు పోయినాడు, ఏం పుట్టినాడు ఈడు?
అందుకేరా మీ నాయన కరెంటు వీరుడు ఊర్లోకి రాదు, ఇంట్లోకి రాదని చెప్పినాను నేను.
ఓవా ఓవా ఓవా
నీకు బాగా
అయ్యో.
కూర్చో కూర్చో అవసరంగా. బాయకారు మామడ, సిగ్గు మాన మర్యాద ఏమన్నా నీకు?
లే, నోట్లో బియ్యం పేరా గమ్ముకుంటాడు వాడు.
వదిన గారు ఏ బట్ట కూర్చొని ఉండిపోతు నువ్వు.
పెళ్లి కొడుకు ఏమందమ్మమ్మా, ఏం డ్రెస్ వేసినాడు.
అయ్యా ఏం చేస్తావు నిన్న? ఏడో వాడు ఎంగల్లుడి గట్ల పుట్టిన గెరకోటి ఈడే 7 నెలల సందన పుట్టాడు.
అందుకే అందుకే వాడు ఆయన డ్రెస్సులన్నీ వేస్తాడు.
చేపండి రా, తాడిపోయి పెట్టాను చేపండు.
వాడు పెళ్లి కూతురుకి అప్పుడే సైకి చేస్తాడు.
తుడుచుకో తుడుచుకో, మోతి మోతి రా, చేపలు కాదు మోతి తుడుచుకో.
లే కాదురా, ఇంకా పెళ్లి కాలేదురా, అప్పుడే నువ్వు
అప్పుడు సైజ్ చేస్తాడు.
పక్కన కూర్చొని పెట్టాము, అప్పుడే సైగ చేస్తాడు.
వాళ్ళందరూ వాళ్ళ మేనత్త పోలిక, వాళ్ళ మేనత్త
ఆహా
అన్నా
మన ఇంటికాడ నల్లబరు కొట్టి ఈనింది.
ఏ ఊరుకో బాయ్, ఏమి నిందా
మా పిల్ల ఈనింది.
అంటాంరా
అయిపో చెప్ప పెళ్ళి
ఉంది.
కాదురా నో, అప్పుడు పెద్ద బరుగొడ్డు లేదా, అది ఇప్పుడు కడతాంది.
నువ్వు పోరా స్వామి, నువ్వు నాకు పెళ్ళి అయితే నువ్వు పోరా, నువ్వు
మళ్ళా వస్తుంది,
రా అన్న, అది కడతాంది, అది ఎక్కుతుంది రా అన్న,
పోరా స్వామి,
మళ్ళా వచ్చింది.
నువ్వు
లే, ఆ పరిగొట్టు విషయం ఏందో చూసేసి మళ్ళీ వచ్చి పెళ్లి చేసుకోరా. అబ్బా
రా అన్న, మన బరుగొడ్డు.
కూర్చోమంటారుగా. కూర్చో, పెళ్లి చేస్తా.
కూర్చుంటా.
చిన్న కుమారుడు వెంగళరెడ్డి ప నా కొడుకు.
ఆనందమానంద మాయనే మన చిన్నమ్మ పెళ్లి కూతురాయనే.
ఆనందమానంద.